Hello, hi, welcome to in my kitchen official. Please subscribe, like, share చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే ఇంకొంతమందికి నా వీడియోస్ కనిపిస్తాయండి. దానివల్ల కొంచెం సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతూ ఉంటారు. నా న్యూ ఛానల్ కాబట్టి ప్లీజ్ లైక్ చేసి వీడియో మొత్తం చూడండి. ఈరోజు మనము కరివేపాకు పొడి అండ్ రైస్ రెండు చూపించబోతున్నానండి. దీనికి కావాల్సింది ఒక కరివేపాకు తీసుకున్నానండి. ఈ కరివేపాకు వచ్చేసేసి నేను ఊరు నుండి తెప్పించాను, మా డాడీ తీసుకొచ్చారు. ముదురు కరివేపాకు తీసుకున్నానండి. తీసేసుకొని వన్ డే మొత్తము అవి మొత్తం ఒలిచేసేసుకొని, కరివేపాకు మొత్తం ఒలిచేసేసుకొని వాటర్లో 2 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసేసుకొని నైట్ మొత్తం ఒక క్లాత్ మీద పెట్టేసి ఆరబెట్టేసుకున్నానండి. వాటర్ మొత్తం ఆరిపోయినాయి. తర్వాత వచ్చేసేసి మనకి స్టవ్ ఆన్ చేసేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసేసుకొని ఆయిల్ ఒక 5-6 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. వేసేసుకొని కొంచెం ఆయిల్ ప్రీ హీట్ కాగానే నేను దీనికి 100 గ్రామ్స్ కందిపప్పు వేసుకున్నానండి. ఈ 100 గ్రామ్స్ కందిపప్పు కొంచెం వేగగానే నేను ఇప్పుడు 100 గ్రామ్స్ కందిపప్పుకి 50 గ్రామ్స్ మినపప్పు వేసుకున్నానండి. ఎప్పుడైనా ఈక్వల్ వేయకూడదు, హాఫ్ వేయాలండి, లేకపోతే బంకగా జిగురుగా వచ్చేస్తుంది. ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ డిఫరెంట్గా చేంజ్ అయిపోతుంది. అందుకే నేను ఓన్లీ కందిపప్పు అండ్ మినపప్పు ఇవి రెండే యూజ్ చేస్తానండి. మళ్ళీ శనగపప్పు అస్సలు వాడను. చాలామంది శనగపప్పు వాడతారు కానీ ఎవరి టేస్ట్ వాళ్ళది. ఇలానే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా నా స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి, బాగుంటుంది. తర్వాత ఇవి తీసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఎండుమిర్చి, మంచి ఎండుమిర్చి తీసుకున్నానండి. ఎందుకంటే 3 మంత్స్ దాకా మనకి ఈ కరివేపాకు పౌడరు నిల్వ ఉంటుంది. బయట పెట్టినా సరే నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ బాగానే ఉంటుంది, కలర్ ఏం పోదు. మనకు ముదురు ఆకులు తీసుకున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ వచ్చేసేసి ఎండుమిర్చి ఇవి కూడా మొత్తము రెడ్గా అయిపోయినాయండి, వేగిపోయినాయి. వేగిపోయిన తర్వాత ఇవన్నీ కొంచెం కొంచెం మరీ మాడిపోకుండా అన్నీ తీసేసుకున్నానండి. తీసేసుకొని చూసారా, ముదురు ఆకులతోని నేను ఈ కరివేపాకు పొడి చేసుకుంటున్నానండి. ఆకులు మొత్తం ఇట్లా ముదిరిపోయి ఉండాలి వీడియోలో చూపిస్తున్నట్టు విధంగా. ఇలా ఇప్పుడు ఆకులన్నీ వేసేసుకొని ప్రతి ఒక్క ఆకు కూడా ఇందులో ఫ్రై అవ్వాలండి. మీడియంలో అన్న సిమ్లో అన్న స్టవ్ పెట్టేసేసుకోండి. పెట్టేసుకొని స్లోగా ఒక్కొక్క ఆకు మొత్తం ఫ్రై అయ్యేటట్టు మంచిగా కలిపేసుకోండి. కలిపేసుకొని ఈ విధంగా మొత్తం కలుపుకొని చేసుకోవాలండి. ఇది మాత్రం కంపల్సరీ ముదిరిన ఆకుతోనే చేయాలి. లేత ఆకుతోనే ఉంటే మనకి కలర్ పోతుంది, మళ్ళీ తర్వాత ఒక 1 మంత్ కాగానే కొంచెం స్మెల్లీగా వస్తుంది. ఇదైతే స్మెల్ బాగుంటుంది, కలర్ఫుల్ ఉంటుంది, గ్రీన్ షేడ్ వస్తుంది. పిల్లలకు కూడా చాలా కలర్ఫుల్ అనిపించి తొందరగా తినేస్తారండి. మనం వద్దనుకుంటే టేస్ట్ కూడా అలా ఉంటుంది. ఇది కూడా చాలా హెల్త్కి మంచిది కాబట్టి. ఇప్పుడు చూసారా వీడియోలో కరివేపాకు మొత్తము ఒక్కొక్క ఆకుతో పాటు ఫ్రై అయిపోయింది, మీకు కనిపిస్తుంది. ఇప్పుడు నేను ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నానండి. దీంట్లో పసుపు వేసేసుకొని కొంచెం జీలకర్ర వేసుకున్నానండి. జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. కొంచెం ఇందులోనే ఫ్రై అయితే పౌడర్గా బాగుంటుంది కదా అనేసి కొంచెం దీంట్లో ఫ్రై అయిపోవాలనేసి దీంట్లోనే వేసుకున్నాను, మిక్సీలో వేయట్లేదు. తర్వాత వచ్చేసేసి దీనికి ఒక 50 గ్రామ్స్ చింతపండు తీసుకున్నానండి. మనకు చింతపండు బాగుందనుకోండి వేసేసేయండి కొంచెం తుడిచేసేసి, లేదంటే వాష్ చేయండి, వాటర్తో వాష్ చేసేసుకుని కొంచెం ఇలా పొడిగా ఆరబెట్టేసేసుకుని వేసుకోండి. అది కూడా కొంచెం ఫ్రై అవుతే మనకి ఇప్పుడు ఈ ఆయిల్లో స్టవ్ పైన ఫ్రై అవుతుంది చింతపండు కూడా, అది కూడా వాటర్ అంతా పోతుందండి.
ఇప్పుడు ఒక 7-8 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చ దంచేసుకొని అటు ఇటు అనేసి కొంచెం గ్యాప్ తీసుకున్నాను. మధ్యలో గ్యాప్ తీసేసుకొని గ్యాప్లో ఆ వెల్లుల్లి రెబ్బలు వేసేసి ఇలా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని మళ్ళీ ఆకులన్నీ కొంచెం కలుపుతూ ఉండాలి. ఆ చింతపండు అండ్ వెల్లుల్లి రెబ్బలు కూడా ఇందులోనే మంచి నీట్గా ఫ్రై అయిపోవాలండి. అలా ఫ్రై అయిపోగానే ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న వాటిని మనం మిక్సీ జార్లో వేసుకోవాలండి. దీనిలో ధనియాలు కూడా చాలామంది ముందే ఆయిల్లో ధనియాలు కూడా వేసుకోవచ్చు ఉన్నవాళ్ళు, కానీ నేను అట్లా ధనియాలు వేసుకుంటే ఏంటంటే మిక్సీ పౌడర్ అయిన తర్వాత అవి చిన్న చిన్నగా ఇలా పొడుగ్గా దారం దారంగా వస్తాయి, పండ్లల్లో ఇరుకుతాయి, పిల్లలు సరిగా తినరు అని చెప్పేసి నేను అలా ధనియాలు వేయట్లేదు. ఇప్పుడు మొత్తం మిక్సీలోకి తీసేసుకున్నాను. తీసేసుకొని ఇప్పుడు నేను ఇది పింక్ సాల్ట్ వాడుతున్నానండి. మొన్న లాస్ట్ వీడియోలో నేను పింక్ సాల్ట్ గురించి చెప్పాను. ఆ సాల్ట్ తీసుకున్నాను. ఆ సాల్ట్ కాబట్టి ఇది నేను 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. అది ఎక్కువ సాల్టీగా ఉండదు కాబట్టి 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. వేసేసుకొని ఇది పక్కన మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టే ముందు నేను ఇందాక ధనియాలు గురించి చెప్పాను కదా, అట్లా వేయను అనేసి నా దగ్గర వేయించిన ధనియా పౌడర్ ఉంటే ఆ పౌడర్ ఇందులో మిక్సీ చేశానండి. మిక్సీ చేసేసుకొని మిక్సీ పట్టాను. ఇప్పుడు మంచిగా పర్ఫెక్ట్గా మిక్సీ అవుతుంది, పౌడర్ లాగా అవుతుంది. చూసారా, ఇదే కరివేపాకు పొడి అండి. చాలా బాగుంటుంది. కలర్ఫుల్ కూడా మంచి గ్రీన్ షేడ్లో వచ్చింది. చాలా బాగుంటుంది. పిల్లలు కూడా మంచి గ్రీన్ షేడ్లో అలా బాగా తింటారు. రెడీ అయిపోయింది మనకి ఇందాక చెప్పిన కరివేపాకు పొడి. ఇది రెడీ అయిపోయింది. తర్వాత నేను ఈ పొడి పక్కన పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసేసుకుని మనకి ఎప్పుడైనా ఇంట్లో మిగిలిన రైస్ కానీ, ఎప్పుడైనా తొందరగా పిల్లలకి లంచ్ బాక్స్ ఇద్దామంటే కర్రీస్ తొందరగా అవ్వవు, అలాంటప్పుడు రైస్ ఉంటుంది కానీ కర్రీస్ ఏమి ఉండవు. అలాంటప్పుడు మనం ఇట్లా స్టవ్ ఆన్ చేసేసుకొని కొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ సరిపోతుందండి. కరివేపాకులో ఆయిల్ ఉంది కాబట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. దాంట్లో ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, పసుపు, పల్లీలు వేసేసుకొని మనం కొంచెం వేగనివ్వాలండి. వేగనిచ్చిన తర్వాత మనం రైస్ వేసేసుకోవాలి. మొత్తం ఇవి వేగిన తర్వాత రైస్ వేసేసుకోవాలి, సరిపోతుంది. దీంట్లో కారము అట్లాంటివి ఏం అవసరం లేదు వేసుకోవడము. ఓన్లీ కారపొడి వేసేసుకుంటే సరిపోతుంది. టేస్టీగా ఉంటుందండి, మీరు కంపల్సరీ ట్రై చేయండి. ఇందాక ఇలా వేయించుకున్నాం కదా, ఇందాక కరివేపాకు పక్కన పెట్టేసుకున్నాం కదా, అదే కరివేపాకు పొడితోనే ఇప్పుడు ఈ రైస్ చేసుకుంటున్నా అండి. ఆ రైస్ కూడా మళ్ళీ ఇందులో వేసేసుకొని పైనుండి ఒక 2 టేబుల్ స్పూన్, 2.5 టేబుల్ స్పూన్ చూసుకొని మన రైస్ క్వాంటిటీ ఎంత తీసుకుంటామో దాని ప్రకారంగా మనం చూసుకొని వేసుకోండి. నేను ఇందాక ఇందులో సాల్ట్, పింక్ సాల్ట్ వేసుకున్నాను కాబట్టి అప్పుడు పింక్ సాల్ట్ అనేది సాల్టీగా తక్కువ ఉంది అని చెప్పాను కదా, అందుకని ఇందులో రైస్లో కలుపుతున్నాను కాబట్టి కొంచెం సాల్ట్ తక్కువ పడుతుంది అంతే. అంతే, కారం అయితే ఏం అవసరం లేదు, సరిపోతుందండి. చాలా బాగుంటుంది టేస్ట్. కావాలంటే ఇంకో టేబుల్ స్పూన్ ఎక్కువ వేసేసుకొని ఇలా కలిపేసుకోండి, రెడీ అయిపోయింది. చాలా కరివేపాకు పొడి అండ్ కరివేపాకు రైస్ కూడా చాలా బాగా రెడీ అయిపోయింది. మీకు ఎర్లీగా మార్నింగ్ కర్రీ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. పిల్లలకి ఇలా పెట్టేసేసి పెట్టుకోవాలి. లేదంటే కరివేపాకు పొడి మనం ఇడ్లీలో కానీ దోశలకు కానీ లేకపోతే ఫస్ట్ అన్నంలో కొంచెం పొడి వేసుకొని నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో తిన్నా కానీ సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. నేనైతే మా పిల్లలకి ఎంబడి లంచ్ బాక్స్లో పెట్టించాను. స్కూల్కి వెళ్ళేసి అసలు చాలా బాగుంది మమ్మీ అని ఇంటికి వచ్చిన తర్వాత చెప్పారండి. ఎవరికైనా వాళ్ళ పిల్లలు చాలా బాగుంది మమ్మీ అంటే అలా హ్యాపీనెస్సే వేరే ఉంటుంది కదా. పిల్లలకి మంచిగా వంట చేసి పెట్టడం కన్నా అంతకుమించి ఏముంటుంది మనకి.
ఇలా కంపల్సరీ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది ఈ కరివేపాకు పొడి అండ్ కరివేపాకు రైస్. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మొత్తం ఫుల్ స్కిప్ చేయకుండా చూడండి, కానీ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి చూడండి ప్లీజ్, నా న్యూ ఛానల్ కాబట్టి.